Pakistan అంటే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పడిచస్తున్నారంటే అతిశయోక్తి కాదు. లేకపోతే అసలు ఇతర దేశాలు కాదు, సొంత దేశంలోనే ఓ నియంతగా, జిహాదీగా పిలిచే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్తో వైట్ హౌస్లో డిన్నర్ తీసుకుంటారా? అంతటితో ఊరుకోకుండా అబ్బా పాక్ భలే దేశం అబ్బా, I love Pak, I love this man, మునీర్తో భేటీ నాకే గౌరవం అంటూ తెగ పొగిడేశారు ట్రంప్. ఇదంతా నిజమేనా? ఇంకేదైనా వ్యూహం ట్రంప్ మదిలో ఉందా? Take a look.
Pak అంటే పడిచస్తోన్న ట్రంప్, మునీర్తో సమావేశం తనకే గౌరవమంటూ పొగిడేసిన ట్రంప్. నిజంగా ట్రిక్ పాకిస్తాన్ ప్లే చేసిందా? ట్రంప్ ప్లాన్ చేశాడా? ఎవరి వలలో ఎవరు పడ్డారు? ఊసరవెల్లిలాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన మాటల గారడీ చేస్తున్నారు తప్ప అసలాయన ప్రవర్తన వెనక ఉన్నది అసలు సిసలు బిజినెస్ మ్యాన్ కోణమే. తన వ్యాపారం, తన లాభం తప్ప మరేదీ పట్టదని పాక్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్తో భేటీతో అర్థమైపోయింది. లేకపోతే పాకిస్తాన్లోనే ఆసిఫ్ మునీర్ని జిహాదీ అని, నియంతని వ్యతిరేకిస్తుంటే ఈయన మాత్రం I love Pak, lovable person Munir అంటూ పొగడటంలో అర్థమేంటి? మరోవైపు ఆపరేషన్ సింధూర్తో చావు దెబ్బతిని బిక్కచచ్చిపోయిన పాకిస్తాన్ తనకు అగ్రరాజ్యం అండాదండా దొరికాయని మురిసిపోవచ్చు. కాని అసలు నిజం వేరు. ట్రంప్ ఏం చేసినా ప్రతిదానికి లెక్క ఉంటుంది, లెక్కే ఉంటుంది. ట్రంప్ కొడుకులకు పాకిస్తాన్ ప్రభుత్వంలోని క్రిప్టో కౌన్సిల్తో కలిసి తమ World లిబర్టీ ఫైనాన్షియల్తో డీల్ చేసుకున్నారు. ఈ డీల్ కింద పాకిస్తాన్లో block chain, bitcoin mining, data సెంటర్ల ఏర్పాటు ట్రంప్ కొడుకులు ఏర్పాటు చేస్తారు. ఇవి పైకి ఇన్వెస్ట్మెంట్లలా కనిపిస్తున్నా దాంతో ట్రంప్ ఫ్యామిలీ బిజినెస్కే లాభం. మరోవైపు దక్షిణాసియాలో అమెరికాకి ఏ దేశం అంత సన్నిహితం కాదు, అలాగని శత్రువు కాదు. ఏ క్రమంలో భారత్తో క్లోజ్నెస్ కోసం ట్రై చేశారు. కానీ అమెరికా ఆశించినట్లుగా భారత్ ఎప్పటికీ నడుచుకోదు. కొన్ని కొన్ని విషయాల్లో అమెరికాతో ఏకీభవించినా ప్రతి సందర్భంలో భారత్ అమెరికాకి మద్దతివ్వదు. ఇది చాలా సందర్భాల్లో రుజువైంది. అందుకే తామేది చెబితే అది బుద్ధిలేని గొర్రెలా తలూపే పాకిస్తాన్ అయితే తమ పబ్బం గడుపుకోవచ్చనేది అమెరికా ప్లాన్. సందట్లో సడేమియాలా తన పని కూడా కానిచ్చుకోవచ్చనేది ట్రంప్ ప్లాన్.
మరోటి, పాకిస్తాన్లో ఖనిజ సంపద కావాల్సినంత ఉంది. దాన్ని తవ్వుకునే స్తోమత పాక్కి లేదు. తాంబేరు, బంగారం, లిథియం వంటి ఖనిజాలు కావలసినంత ఉన్నా అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శని ఉన్నట్లుగా ఆ దేశపు పాలసీలు, పాలసీ మేకర్ల నిర్వాకం ఎప్పుడూ కుట్రలపైనే తప్ప సొంతంగా ఆర్థిక వ్యవస్థని మెరుగుపరచడంపై లేదు. అందుకే రేర్ ఎర్త్ మెటల్స్, అరుదైన లోహాలపై ప్రపంచ దేశాల్లో అవసరాలు పెరుగుతున్నాయి. ఈ క్రమంలోనే పాకిస్తాన్ను తమ గుప్పెట్లో పెట్టుకుని ఈ ఖనిజాలను కూడా అమెరికా తరలించుకుపోవచ్చు. ఇదే ట్రంప్ పాక్ అంటే పడి చచ్చేందుకు దోహదపడుతున్నాయి. ఈ కారణాలే కాకుండా ఇరాన్పై దాడి చేయాలంటే ఆ పక్కనున్న పాకిస్తాన్ సాయం చాలా అవసరం. అమెరికా నేడో రేపో ఇరాన్పై యుద్ధానికి సన్నద్ధమైపోయింది. ఈ నేపథ్యంలో ఆ దేశంతో అత్యధికంగా తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్న పాక్ సహకారం అవసరం. యుద్ధ సమయంలో టెహ్రాన్లోని సమాచారం సేకరించడానికి, లాజిస్టిక్స్ అవసరాలు తీర్చడం, ఆ దేశంపై దాడికి వాయుసేన స్థావరాలు అమెరికాకు చాలా అవసరం. ఇప్పటికే ఇస్లామాబాద్కు చెందిన నూర్ఖాన్ ఎయిర్ బేస్ వంటి వాటిని అమెరికా అనధికారికంగా వాడుకుంటోందనే టాక్ ఉండనే ఉంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ ట్రంప్కి ఫేవరెట్ కంట్రీ అయిపోయింది. ఈ అభిమానం మరో లాదెన్ పుట్టే వరకు కొనసాగుతుందనడంలో సందేహమే లేదు.